హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో బేసిక్ వెనిలా స్పాంజ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. ఒక్కసారి ఈ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో మనం తెలుసుకుంటే, ఇది బేసిక్ అండి, కేక్లో the basic recipe ఇదే. నేర్చుకుంటే వేరే కేక్స్ ఏవైనా సరే మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేయగలుగుతాం. అండ్ డెఫినెట్గా కాన్ఫిడెన్స్తో ప్రిపేర్ చేయగలగాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవి అయితే ఇవి, క్వాంటిటీస్ కూడా చెప్తాను. ఎగ్స్ ఒక కప్పు, మైదా ఒక కప్పు, పంచదార. ఎప్పుడైనా సరే ఎగ్కి మైదా పంచదార ఒకే క్వాంటిటీలో తీసుకోవాలండి. And baking powder, baking soda, అలాగే బటర్ ఒక 50 గ్రామ్స్ తీసుకోండి. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అంతటిని మనం జల్లెడ పట్టుకోవాలండి. ఇలా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఇక్కడ ఉండలు లేకుండా కేక్ అనేది బాగా నీట్గా వచ్చేస్తుంది. అండ్ పంచదార నేను ఏం చేశానంటే పౌడర్ చేసి జల్లించుకుంటున్నాను. ఇలా అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. కొంచెం పంచదార పక్కన పెట్టేసరికి ఏమవుతుందంటే అది గడ్డలాగా ఫామ్ అవుతుంది కదా, కొంచెం నలుపుతూ జల్లించేసేయండి. ఇప్పుడు దీంట్లోనే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడాని కూడా వేసుకొని జల్లించుకోండి. బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక పావు స్పూన్, అలాగే బేకింగ్ సోడా కూడా కొంచెం చిటికెడంతా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. వీటన్నిటిని జల్లించుకొని పక్కన పెట్టేసుకొని ఇలా ఒక స్టాండ్ పెట్టేసి మనం అవసరమైతే కింద సాల్ట్ వేసి ఒక 20 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 3 ఎగ్స్ని వేసుకొని వీటిని మనం బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ అనేవి మనం ఫస్ట్ బీట్ చేస్తుంటే ఎల్లో కలర్లో వస్తాయి. అండ్ మనం బీట్ చేయడం అయిపోయింది అని ఎలా తెలుస్తుంది అంటే ఇవి కంప్లీట్గా వైట్ కలర్లోకి టర్న్ అవ్వాలి. అలా వైట్ కలర్లోకి వచ్చిందంటే మాత్రం ఎగ్స్ పర్ఫెక్ట్గా బీట్ అయినట్టు. చూసారు కదా, ఇలా ఉంటే మాత్రం కలర్ ఎగ్స్ బీట్ చేయడం పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇలా చేస్తేనే మనకి కేక్ అనేది చాలా స్పంజీగా వస్తుంది. అండ్ చూసారు కదా, ఒకసారి మనం బీటర్తో పైకి లేపితే ఏమవుతుంది అంటే అదేంటి కారినట్టు కూడా కాదు, స్టిక్కీగా ఉంది. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న దాన్ని ఒకేసారి కాకుండా ఒక 3-4 బ్యాచెస్ లాగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. యాడ్ చేసి నిదానంగా మనం బ్లెండర్తో మిక్స్ చేసేసుకోవాలి. మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంటే హ్యాండ్ బ్లెండర్ అయినా యూస్ చేసేయచ్చు, లేదా మీకు టైం ఎక్కువ పడుతుంది ఏంటంటే విస్కర్ ఉంటే చాలా లేట్ పడుతుంది, హ్యాండ్ బ్లెండర్ ఉంటే మాత్రం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా రెగ్యులర్గా కేక్ రెసిపీస్ చేయాలి అనుకునే వాళ్ళు ఒక బ్లెండర్ని బై చేసుకోండి. అదే మనకి చాలా ఈజీగా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తుంది. అండ్ నేను ఇక్కడ ఏం చేశానంటే ఈ బ్యాచెస్ యాడ్ చేసేటప్పుడు బ్లెండర్తోనే మిక్స్ చేసేస్తున్నాను. అలా కాకుండా ఒకసారి స్పాచులాతో మిక్స్ చేయండి. చూసారు కదా, ఇక్కడ బ్లెండర్తో మిక్స్ చేస్తే ఏమవుతుంది అంటే ఆ డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి కొంచెం గాలికి ఎగిరిపోతూ ఉన్నాయి ఫోర్స్కి. సో ఒకసారి స్పాచులాతో మిక్స్ చేసి ఆ తర్వాత హ్యాండ్ బ్లెండర్తో మిక్స్ చేయండి. ఇలా వేసిన ప్రతి దాన్ని కంప్లీట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, లాస్ట్కి కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. ఇలా వస్తే మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇప్పుడు మనం దీంట్లోకి 50 గ్రామ్స్ బటర్ని కరిగించుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. అంటే మధ్యకి కోసినట్టు అండ్ రౌండ్గా తిప్పినట్టు అలా చూస్తున్నారు కదా. ఈ విధంగా మిక్స్ చేసుకుంటాం ఎందుకు అంటే ఇలా మిక్స్ చేసుకోవడం ద్వారా ఈ ఎయిర్ గ్యాప్స్ అనేవి పోకుండా ఉంటాయి. ఈ ఎయిర్ గ్యాప్స్ పోకుండా ఉంటేనే మనకి కేక్ అనేది పొంగుతుంది. మధ్యలో కొంచెం హోల్స్ హోల్స్ లాగా వస్తుంది కేక్. అందుకని ఇక్కడ మనం జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బేకింగ్ కోసం ఒక అల్యూమినియం ట్రేని తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి బటర్ రాయాలండి. కంప్లీట్గా బటర్ రాసేసిన తర్వాత మైదా పిండి వేసి దాన్ని కూడా బటర్కి అంటుకునేలాగా మనం స్ప్రెడ్ చేయాలి. చేత్తో రాయడం అనేది కుదరదండి, ఎందుకంటే బటర్ రాసిన తర్వాత మైదా చేత్తో రాస్తే ఏమవుతుంది అంటే అది ఉండలుండలుగా అవుతుంది. అలా కాకుండా జల్లినట్టుగా ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది కూడా ఒక ఇంపార్టెంట్ స్టెప్పే అండి. ఇలా డస్టింగ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా చేసుకోవడం ద్వారా కేక్ అనేది ఈజీగా డిమాల్డ్ అవుతుంది. మనం ఎలాంటి బటర్ పేపర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఇలా డస్ట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని దీంట్లోకి పోసేయచ్చు. అండ్ మనం ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ గిన్నెలో ఇది మనం ఆ గిన్నెలో పెట్టేయాలండి. ఖచ్చితంగా 25 to 30 minutes మనం బేక్ చేయాలి. అండ్ ఒకసారి పెట్టే ముందు ట్యాప్ కూడా చేయాలి. ఇలా చేయడం ద్వారా ఎయిర్ గ్యాప్స్ అనేవి కంప్లీట్గా పోతాయి. ఎయిర్ గ్యాప్స్ అంటే పెద్ద పెద్ద మధ్యలో హోల్స్ లాగా మనం టిన్లో పోసినప్పుడు పెద్ద పెద్ద హోల్స్ లాగా ఏమన్నా వస్తే అవి పోతాయి. ఒక 25 మినిట్స్ తర్వాత నేను ఒకసారి తీసి కూడా చూపిస్తాను మీకు. చూడండి, చూసారు కదా, 25 మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఒకసారి మనం స్టిక్తో కూడా గుచ్చి చూపిస్తాను. ఒక టూత్పిక్తో గుచ్చి చూపిస్తే ఇలా నీట్గా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. ఒకవేళ బేక్ అవ్వకపోతే ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. స్టిక్ని ఒకసారి కేక్లో ముంచి తీస్తే ఇలా ఉంటుందండి. చేతికి రాసుకుంటే ఇంకా అదేంటో కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. ఇప్పుడు మనం డిమోల్డ్ చేసేయచ్చు. కంప్లీట్గా ఆరిన తర్వాత డిమోల్డ్ చేయండి. అండ్ నేను పై లేయర్ అనేది కట్ చేశానండి. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఒకసారి ఒక ముక్క కట్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది ఎలా వచ్చింది ఏంటి అనేది.
అండ్ నేను టేస్ట్ చేశాను కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా బాబుకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారు. ఈ యొక్క బేసిక్ కేక్ రెసిపీ మనం చేసుకోవడం వచ్చిందంటే మనం పైన ఎలాగైనా నచ్చినట్టు డెకరేట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే విప్పింగ్ క్రీమ్ అయినా యూస్ చేయొచ్చు, లేదా చాక్లెట్ని తీసుకొచ్చుకొని మెల్ట్ చేసుకొని అయినా డెకరేట్ చేసుకోవచ్చు. జెమ్స్ ఇలాంటివి మీ ఐడియాకి తగ్గట్టు తెచ్చుకొని డెకరేట్ చేసుకోవచ్చు. అండ్ ఈ బేసిక్ కేక్ మాత్రం చాలా ఇంపార్టెంట్. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.